టీడీపీ వైసీపీ పాలనపై ప్రజలు విసుగు చెందారని మాజీ కేంద్ర మంత్రి పల్లంరాజు అన్నారు. ఏపీ ప్రజలు కాంగ్రెస్ కు మళ్లీ అధికారం కట్టబెడతారని వ్యాఖ్యానించారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ అన్ని జిల్లాల్లో పుంజుకుంటుందన్నారు. YS Sharmila నాయకత్వంలో కాంగ్రెస్ ను మరింత దూకుడుగా ముందుకు తీసుకెళ్దామని అంటున్న పల్లంరాజుతో మా ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
కాంగ్రెస్కి పూర్వవైభవం ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే మాట కనిపిస్తుంది. Sharmila వచ్చిన తర్వాత కాంగ్రెస్ దూకుడు మరింతగా పెరుగుతుంది. విభజన తర్వాత విభజనకు సంబంధించినటువంటి అంశం కీలకంగా మారినటువంటి నేపథ్యంలో ఆ రోజున విభజన చేసింది కాంగ్రెసే అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అపవాదును మూటకట్టుకున్నటువంటి నేపథ్యంలో మనతో మాట్లాడేందుకు మాజీ కేంద్ర మంత్రి పల్లంరాజు ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు Sharmila మేడం పిసిసి బాధ్యతలు చేపట్టిన తర్వాత కాంగ్రెస్ వ్యవహార శైలి, కాంగ్రెస్ ఏపీలో వెళ్ళేటువంటి తీరు ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు Sharmila గారు కాంగ్రెస్ అధ్యక్షురాలు పదవి తీసుకున్న తర్వాత తీసుకోబోతున్నారు ఇవాళ. దాంతో కాంగ్రెస్ పార్టీలో నూతన ఉత్సాహం మొదలైంది. ముఖ్యంగా తెలంగాణ విజయం తర్వాత ఆ విజయ అవకాశాలు ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్కు ఉన్నాయనే ఒక ఏంటంటే ఒక నమ్మకం కూడా ప్రజల్లోని కార్యకర్తల్లోని కూడా ఏర్పడింది. దాంతోపాటు Sharmila గారు ఎప్పుడైతే వచ్చారో ఏదైతే గుడ్ will Congress party పరిపాలనతో అసోసియేట్ అయి ఉందో 2004 నుంచి 14 వరకు అదంతా కూడా తిరిగి ఇది కాంగ్రెస్ పార్టీ ఆనాడు చేసిన ప్రభుత్వ పరిపాలన మంచి పనులు చేసాం అని మరొకసారి చెప్పుకోవడానికి మాకు అవకాశం కలిగింది. అవన్నీ కూడా రాష్ట్ర విభజన ఆ టైంలో మరి పక్కకి వెళ్ళిపోయి ఈనాడు మరి అవన్నీ కూడా తిరిగి మేము స్వాధీనం చేసుకోవడానికి, మేము సక్రమైన పరిపాలన రాష్ట్రానికి ఇచ్చాము అని చెప్పుకోవడానికి మళ్ళీ మాకు అవకాశం కలిగింది.
అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పవర్లో ఉంది, 151 సీట్స్ ఉన్నాయి, why not 175 అని చెప్పి ముందుకు వెళ్తుంది. ఇంకోవైపు జనసేన టీడీపీ కూటమి ఉంది. ఈ కూటమి అదేవిధంగా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం బలంగా ఉన్నటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ రాష్ట్రానికి ఈ గతి పట్టడానికి ప్రధానమైనటువంటి కారణం కాంగ్రెస్ అన్నటువంటి ఒక విమర్శ, ఆరోపణలు కావచ్చు, ఏదైనా కావచ్చు జరిగినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ మళ్ళీ తిరిగి అధికారంలో రావడం అనేది అంత ఈజీగా కనిపిస్తుందా?
అది చాలా దురదృష్టమైన వ్యాఖ్యానం అండి. ఎందుకంటే 5 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం చూసాం, 5 సంవత్సరాల జగన్ గారి పరిపాలన చూసాం. వాళ్ళు ఏదైతే రాష్ట్ర ఇంట్రెస్ట్ ఉన్నాయో వాటిని ఏ విధంగా కాపాడలేకపోయారో అనేది చాలా స్పష్టంగా ప్రజలు చూస్తున్నారు. ఎందుకంటే రాష్ట్ర విభజన టైంలో ఏవైతే హామీలు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చామో, స్పెషల్ కేటగిరీ స్టేటస్ కానీ, పోలవరం ప్రాజెక్ట్ కానీ, వాటిని రెండు పార్టీలు కూడా బల్లగుద్ది తీసుకురాలేకపోయాయి. కేవలం కాంగ్రెస్ పార్టీ ఒక్కటే అవన్నీ కూడా సంపూర్ణంగా మేము ఇంప్లిమెంట్ చేయగలం అని చెప్తున్నాం. దానికి ముందు కూడా మా పరిపాలన చూస్తే పోలవరం ప్రాజెక్టు ఏదైతే మనకు రాష్ట్రానికి ముఖ్యమైన ప్రాజెక్టు, రాష్ట్ర నిధులతో left bank canal, right bank canal కూడా మేము చేయడం జరిగింది. దాని తర్వాత ఎవరు కూడా పట్టించుకోలేదు. వెళ్ళి మోడీ ప్రభుత్వంతో గట్టిగా వాదన చేయడానికి రెండు పార్టీలు కూడా దమ్ము లేవు. ఇటువంటి టైంలో ప్రజల నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. మేము సాధించగలం. పదే పదే రాహుల్ గాంధీ గారు కూడా రాష్ట్రానికి వచ్చినప్పుడు స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తానని కూడా పదే పదే చెప్పడం జరిగింది. ఆ నమ్మకంతో, ఆ విశ్వాసంతో మేము ప్రజల్లోకి వెళ్ళగలం. అది ప్రజలు కూడా గుర్తించారు.
భవిష్యత్ రూట్ మ్యాప్ ఎలా ఉండబోతుంది? కాంగ్రెస్ సంబంధించిన రూట్ మ్యాప్ 26 జిల్లాల్లో కాంగ్రెస్కి సంబంధించినటువంటి కార్యకలాపాలు ఎలా ఉండబోతున్నాయి? కమిటీల పునరుద్ధరణ కావచ్చు, నాయకత్వాన్ని తిరిగి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఎంతవరకు అది సక్సెస్ అయ్యేటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది?
ఈవేళ ప్రజల్లో చాలా ఉత్సాహం కనిపిస్తుందండి కాంగ్రెస్ పార్టీ తరఫున. పాత రోజులు గుర్తు చేసుకుంటున్నారు. ఏ విధంగా అయితే యూనివర్సలైజేషన్ ఆస్పెక్ట్తో సంక్షేమ పథకాలందరికీ కూడా అర్హులైన వాళ్ళందరికీ ఏ విధంగా అందించో గుర్తు చేసుకుంటున్నారు. తర్వాత పరిపాలన చూశారు. ఈ పరిపాలనలో తెలుగుదేశం ప్రభుత్వం కానీ జగన్ గారి ప్రభుత్వం కానీ ఒక పక్షపాతంగా పరిపాలన చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రజల నుంచి మాకు ఉత్సాహం ఉంది. అయితే Sharmila గారు అధ్యక్షురాలు అయిన తర్వాత ఆవిడ ఎజెండా చెప్తారు, ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తున్నాను అనేది. దాన్ని బట్టి మేము మొత్తంగా బిల్డింగ్ చేస్తాం.
మీద ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఇవి పూర్తిగా ఐదేళ్ల పాటు పాలన సాగించాయి కాబట్టి ప్రజల్లో వచ్చినటువంటి వ్యతిరేకత ఏదైతే ఉందో దాన్ని కాంగ్రెస్ ఓన్ చేసుకొని దాన్ని ఓవర్కమ్ చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రణాళికతో ముందుకు వెళుతుందని చెప్పి కూడా కేంద్ర మాజీ మంత్రి పల్లంరాజు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews.